శ్రీమాత్రే నమః. Welcome back to LathaBhaskar volgs అండి. అందరికీ శుభోదయం అండి. ఈరోజు వచ్చేసి బుధవారము. విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. పొద్దు పొద్దున్నే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఎందుకు అని అంటే ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఊరు వెళ్తున్నామండి. ఊర్లో కొంచెం చిన్న పని ఉంది, అందుకోసం అనేసి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు దారిలో కొంచెం లాగ్ తీద్దాంలే అని అనుకున్నాము. ఇప్పుడు స్టార్ట్ అయినామండి. ఇప్పుడు టైం వచ్చేసి 8:05 అవుతుంది. మార్నింగ్ 8:05 అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయ్యాము మేము. మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి ఎంత టైం అవుతుందో తెలియదు. వర్షాలు అయితే బీభత్సంగా పడుతున్నాయండి. లోతట్టు ప్రాంతాల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చూసారు కదా, అసలు వర్షాలు వచ్చి నిన్న మొన్నటిదాకా ముసురు, రాత్రి అయితే పెద్ద వర్షం వచ్చిందండి. కొంచెం డౌన్లో ఉండే వాళ్ళు ఉంటే కొంచెం సేఫ్గా ఉంటే బెటరు, సేఫ్గా ముందే వెళ్తే. ఎందుకంటే ఈ వర్షాలు చాలా నష్టాలను తెచ్చిపెట్టుద్ది మనకి. తెలిసిన విషయం, ఇప్పటివరకు జరిగిన నష్టాలు ఎన్నో తెలుసు. ఇప్పుడు విజయవాడలో ఎలాగ జరుగుతుందో మనం వింటూనే న్యూస్లలో వింటూనే ఉన్నాము. ఈ పాప చూడండి, వాళ్ళ డాడీ దగ్గర ఎట్లా కూర్చుందో, గునుగుతుందండి. గునుగుడు పాప ఈ పాప, మంచిదై కాదు. అందరు బ్యాడ్ కామెంట్లు పెట్టండి ఈ పాప కోసం, మంచిదై కాదు టెజి పాప అని. టెజి పాప మంచిది అనిపిస్తుంది. మీరు కామెంట్లు, మీకు మంచి కామెంట్లు కావాలన్నా బ్యాడ్ కామెంట్లు కావాలన్నా టెజీ చెప్పు. బావా డ్రైవ్ చేస్తున్నాడండి. మక్తా దగ్గర ఉన్నాము ఇప్పుడు, మియాపూర్ నుంచి వెళ్ళినాము. ఓకేనా, నెక్స్ట్ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. దారిలో కొన్ని కొన్ని చూపిస్తాను చూడండి, వీలైతే తీస్తాను. ఎందుకంటే కొంచెం వాతావరణం బాగోలేదు కదా, క్లియర్గా వచ్చేదో రాదో కూడా తెలియదు. ఏమవుతుంది తేజురని, ఏమవుతుంది నీకు? అస్సలు భయం ఉందా ఇంతనన్నా? ఎందుకు గునుగుతున్నావు? బయట కుక్కలు కనపడకూడదండి. బయట కుక్కలు కనపడంటే ఈమె కూడా అరుస్తూనే ఉంటుంది, కొయ్ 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 అని. ఆ చెవులలో సంగీతం లాగా అరుస్తుంది ఊరికే. ఇంటి దగ్గర వదిలేసేయాల్సింది బాబా ఈమెని. విన్నారా, నాకు అట్లా అరుస్తుంది. అందుకే నేను బ్యాడ్ కామెంట్లు పెట్టండి పాప కన్నా. పెడతారులే ఈరోజు నీకోసం బ్యాడ్ కామెంట్లు. టెజి పాప మంచిదే కాదు అని పెడతారు. గుడ్ గల్లా బ్యాడ్ గల్లా నా దగ్గర ఉండకుండా చూసిరా, నా మీద నుంచి వాళ్ళు అక్కడే ఉంటుందండి, వాళ్ళ డాడీ దగ్గరే ఉంటుంది. ఆయన డ్రైవ్ చేయాలి, ఆమెను చూసుకోవాలి. ఆయనకు కూడా ఆనందం వెళ్ళండి. కానీ
ఓ బంగారం, దారి చూపెడతావు నాకు? చూపెడతావు అమ్మ దారి? దారి చూపెడతావా? బలో.
ఎటు వెళ్దాం మనం? కొల్లూరు ఎటుంది మనకు? కొల్లూరు ఎటుంది? చూపెట్టు నాకు, చూపెట్టు నాకు.
ఆవిడ కుక్కుందని ఆమె చూస్తుంది. అయినా ఆమెకు అర్థమైపోతున్నాయి దారిలో,
నారాయణ.
దారిలో అర్థమైపోతున్నాయి ఆమెకు. పొద్దున వెళ్తే, పొద్దున 8:05కి వెళ్తే ఇప్పుడు ఎంత అవుతుంది? 10:40. మొత్తము ఎక్కడొచ్చిందంటే మనకు దెబ్బ, మనకి ఎక్కడొచ్చిందంటే మియాపూర్ నుంచి అదేంటి గండి మైసమ్మ వరకు 1 అవర్ ఉన్నాం. ఫుల్ అక్కడ వాటర్ అనమాట, మోరీల వాటరు, ఫుల్ ట్రాఫిక్ ఇట్లా ఫుల్ బండ్లు లైన్, ఇంత బండి లైన్ ఉంది, ఆ లైన్ అంతా వెళ్ళేసరికి అంతసేపు పట్టింది, 1 అవరు. ఆ గండి మైసమ్మ దాటడానికి 1 అవర్ పట్టింది మాకు. మందులో కొంచెం వర్షం అనమాట, ట్రాఫిక్ జామ్ అయింది. ట్రాఫిక్ జామ్ కావడం వల్ల అట్లా అయిందనమాట. ఇప్పుడు మా ఊరు దగ్గరకు వచ్చినాము. ఎంత 10:42 అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు మా ఊరు కాడికి వచ్చినాము. మార్నింగ్ 10:42 అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు మా ఊరు దగ్గరకు వచ్చినాము. ఇంకొక 10 నిమిషాల్లో మా ఇంటికి వెళ్ళిపోతాము. ఇంకా మీకు ఇక్కడ ఏం చూపించినా ఏం అర్థం కాదు కదా, దారి ఏం అర్థమవుతుంది కదా, ఏం అర్థమవుతలేదు. ఊరికి దగ్గరలో ఉన్నాం అనమాట. ఇంకా
డాన్స్ ఏం చేయగాని ఏదైనా ఉంటే చెప్పు,
పాట పాడుతుంది. పాట పాడతాం.
ఇద్దరు
ఏమైనా ఉంటే చెప్తాం దా.
వంటలు అయితే వండుతారు
శిగం బాగా ఊనేవాట నువ్వు.
ముందే అది నీ అంటే జోకులు.
ఇగో శిగముకి నత్తి ఇగో వచ్చింది చూడు మళ్ళీ ప్రేమలోకి.
నాకు రాదా శిగము? ఇంకా మొన్న రానట్టు నువ్వు పోషమ్మ గుడి కాడికి ఎట్లు విన్నావు?
ఏమో మరి చెప్పకనన్నా పోతుంది మరి రాయి అంటే వద్దుగా.
సూపర్ చెప్పిన. నువ్వు ఏడున్నావు రానికి?
సూపర్ చేసింది, ఉన్నది ఉన్నట్టు లేదు.
ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు.
ఇది నిన్న మందు చైనా ఏమంటుండు, అక్క నా బొమ్మలు తీసి పెట్టవా నువ్వు రా అంటాడు. మరి నిన్న వాళ్ళు తీసి నాకు చెప్పొచ్చుగా, నువ్వు చెప్పకరే మరి నేనేం చెప్తా.
అవును.
నిన్న చెప్తుడు మందు చైనా, ఒక్క నా బొమ్మలు పెట్టవా నువ్వు రా నా బొమ్మలు పెడదు అంటుండు.
నీ దేవుళ్ళు అన్ని పెడతావమ్మా, మా దేవుళ్ళు ఎందుకు పెట్టవమ్మా,
ఒకటే లొల్లి.
మా గంగ దేవుని
మా గంగమ్మ చేసిందమ్మా అంటుండు.
ఆహా ఇగో అన్న దేవుళ్ళు బాగా మొక్కుతాడు, నువ్వు దేవుళ్ళు బాగా మొక్కుతావు, నా దేవుడు ఏమన్నా నిన్ను అంటాడు.
మరి గంగవ్వ ఏమన్నది, గంగవ్వ గంగవ్వ ఏమన్నది అని అంటుండు.
గంగమ్మ ఉన్నదమ్మా, గంగమ్మ గొల్ల దేవుడమ్మా ఇది.
మీరు అన్ని దేవుళ్ళకు మొక్కుతారు, నా దేవుడు వద్దంటారు.
మరి మన దేవతనే గంగ దేవతనట. మన గంగ గుడి ఉందన్నట్రా.
మరి మన
మీకు గంగ ఉండాలి.
గంగమ్మ ఉండాలి, సౌడలమ్మ ఉండాలి, పోషమ్మ ఉండాలి.
బుగ్గ పోసమ్మ సౌడలమ్మ ఒకటే కానీ మనకు ఒకటే అంటారు కదా.
ఒకటి ఎందుకైతురా? లేదు, ఆమె సౌడలమ్మకు మగ పెళ్లి అయితే గంపెత్తుకోపోయి గొర్రెను వేయాలి పండుగ పెళ్లి ముందు, పెళ్లి పిల్లగాని చేసే ముందు తెలుసా?
కాదు కాదు, వేరు వేరు. సౌడలమ్మ వేరే, పోషమ్మ అంతే అంతే అంతే. అవును,
ఈ సౌడలమ్మకు బుగ్గ పోషమ్మకు ఎందుకు వస్తాం మనం?
కోయం.
సౌడలమ్మకు గొర్రె బలి గంప ఎత్తుకపోయి ఆ గొర్రెను జలత పట్టి కోసుకొని రావాలి. పెళ్లి పిల్లగాని రేపు చేస్తామనగా సిటీలో చేస్తాం.
ఈసారి మరి కాదు, మొన్న బోనెల పండుగ నిద్రపోయినవా?
మన సౌడలమ్మ పెట్టలేక అయితే ఏం పోలే కదా.
అదే కదా, అందరు ఊర్లల్లో ఊరూరు పంట సౌడలమ్మ వద్దులే, వేరే ఆవిడ ఎందుకు మనం ఎందుకు మాట్లాడాలి.
ఆ మొదలు మనం ఏదైనాక
కాదు, వాళ్ళ గుడి ఊరూరు పంట కూడా సౌడలమ్మ గుడి కడుతుర్రు, మనం కడతలేం కదా.
అదే కట్టుకోవాలి.
మనకు గంగదేవి గుడి ఉండాలి, మెయిన్ అయితే గంగ ఉండాలి.
ఉండాలి.
గంగ దేవుడు ఉండాలి, బుగ్గపోషమ్మ ఉండాలి, అన్ని బోనాలు ఒకనాడే తీయాలి, మంచిగా ఉంటుంది.
మేము కట్టిస్తుందా?
ఇంకా ఈసారి ఇంకా మీకు ఏలేగా, దుర్గమ్మ ఏలేగా
ఏడ చేసినాం దుర్గమ్మ చేయరు, పండుగప్పుడే
దుర్గమ్మకి ఎప్పుడు చేయంరా,
పండుగ అప్పుడేనా
చేస్తాం రా. ఊరంతా ఒకసారి,
పండుగప్పుడే చేస్తాం. దుర్గమ్మకి ఇప్పుడు ఏం చేయం, ఊరు మొత్తం పండగ చేసినప్పుడే చేస్తాము.
ఊరంతా ఒకసారి చేస్తాం. కుక్కమ్మ పడుతుందా?
కానీ
పడుతుంది.
పడుతుంది, ఎందుకు పడదు?
ఆమె ప్రతి వీడియోలో టేజీ
ఏం పేరు? ఏ పేరు?
సీతమ్మ, తేజ్ పాప, తేజ్ పాప
పాప
చిట్టి పాప.
అక్కతోటే ఎక్కువ ఉన్నాయి ఆమె ఫోటోలు. నీ ఫోటోలు ఆమె ఇద్దరి ఎక్కువ ఉన్నాయి, మీ ఇద్దరి.
ఎవరిది?
మానిద్దరి ఉన్నాయి, ఎవరి ఉన్నాయి.
వంటకాడ చూడక కేతమాత నాయ ఉన్నాయి
మంచిగా వచ్చినాయి ఫోటోలు, మంచిగా వచ్చినాయి. ఓ మీ వాళ్ళు జోరుగా చేస్తుర్రు కృష్ణాష్టమి, పావంటలు జోరుగా చేస్తుర్రు మీ వాళ్ళు.
మంచిగా వచ్చింది
చెప్పకపోయినా మేము పెద్దగల్లక్క, ఆమె చిన్నగల్లక్క,
నువ్వు ఇప్పుడు ఇప్పుడు చెప్పరాదు.
అన్నీ చెప్తుంది.
సారిగల్లక్క, ఆమె సారిగల్లక్క.
మల్లేశ్వరక్క కొంచెమే వాడగా.
అది
మల్లేశ్వర అక్కకు బిజీ బిజీ ఉంది, ఆరోగ్యం బాగాలేక ఎక్కువ పట్టించుకోలే.
ఆవు కదా, అక్కకు బాగాలేదు.
లేకపోతే ఓ జంజాయ్ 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 అనేది.
ఏ ఏ
ఆమె కూడా మనతో పాటు ఎగురు కానీ పాపం ఆమెకి ఇక ఆరోగ్యం సరిగా లేక ఎగురు.
జర ఆరోగ్యం బాగాలేదుగా,
ఆమె కాలు ఎట్లా ఆగిందో నేను ఊకనుకున్నా.
మంచిగా లేదు.
శాంతి శాంతి అయింది, జర శాంతి అయిపోయింది.
ఇంకే ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏం చేయము.
మరి ఉండాలి, అట్నే ఉండాలి.
ఎందుకని ఎట్లా
మొన్నటిదాకా అయినా అందులో
ఈమె ఎక్కువ నాకు.
బయట.
టోల్ ప్లాజా కాడికి వచ్చిందా రిటర్న్ మార్నింగ్, మళ్ళీ ఈవినింగ్ ఎంత అవుతుంది ఇప్పుడు? 5:05 కనబడుతుందా? 5:05 అవుతుంది ఇప్పుడు. మార్నింగ్ 8:05కి వెళ్తే ఇంకా రిటర్న్ అయినాము ఇప్పుడు. బాగా డ్రైవింగ్. బుచ్చి తల్లి బజ్జుకుంది, బుచ్చి తల్లి మొత్తం వెనక సీట్ ఆమెకే బజ్జుకుంది. క్లైమేట్ చూడు, ఫుల్ వర్షం వచ్చేటట్టుంది కదా.
మధ్యలో పెట్రోల్ కోసం ఆగినాము, పెట్రోల్ వేయించుకుంటున్నామండి బండిలో. చూపి చూపి నీ పేస్ చూపి, నీ పేస్ చూపి. చూసిరుగా ఇది హంగామా మాది. వాళ్ళ డాడీ అక్కడ పెట్రోల్ వేయించుకుంటున్నారని కనబడుతున్నారు, సైడ్కున్నారు, కనిపించట్లేదు. ఏంటేసి డాడీ ఎక్కడికి వెళ్ళినాను చూసిర్రు? డాడీ కోసం పెట్రోల్ వేయించుకొని పోయినరా, ఏం లేదందా. హంగామా హంగామా, ఆగము ఆగం.
నువ్వు అగా అటేడు పోతావు, అటేడు పోతావు.
అప్పుడు లేచింది వర్షము, ఫుల్ వర్షం వస్తుంది. 5:45, 5:45 అవుతుంది. అబ్బా ఎంత పెద్ద వర్షము. వర్షం సప్పుడిని అయ్య మీదకి ఎక్కినామా,
భయమైంది,
అదే సౌండ్ వచ్చింది టప్ టప్ అని కార్ మీద సౌండ్ వస్తుందా, ఆ సౌండ్కి నీ దగ్గర వచ్చి కూర్చుంది మెల్లగా.
భయమైంది, భయమైంది, భయమైంది,
నువ్వు ఇట్లా చూస్తున్నావు.
భయమైంది, భయమైందమ్మో, మాకు భయమైందమ్మో. నువ్వు రేపు అలా అలవచ్చుకున్నది.